బంజారాహిల్స్ లో నూట యాభై పడకల ఆసుపత్రి ప్రారంభించిన ఏఏఎన్యు యూరో నెఫ్రో చికిత్సల సింగిల్ స్పెషాలిటీలో దేశంలో అగ్రగామిగా నిలిచిన ఆసుపత్రి. Hyderabad August eleven two thousand twenty five uro nephro చికిత్సలపై దృష్టి పెట్టిన భారతదేశంలోనే అతిపెద్ద సింగిల్ స్పెషాలిటీ ఆసుపత్రి చైన్ అయిన Asian Institute of Nephrology and Urology హైదరాబాద్లోని బంజారాహిల్స్లో తన ప్రధాన ఆసుపత్రిని ప్రారంభించింది. సరికొత్త మైలురాయిని దాటిందని తెలిపారు. ఈ కొత్త ఆసుపత్రిలో నూట యాభై పడకలు, నాలుగు ఆపరేషన్ థియేటర్లు, ముప్పై నాలుగు డయాలసిస్ బెడ్లు, సంక్లిష్టమైన యూరాలజీ, నెఫ్రాలజీ చికిత్సల కోసం అత్యాధునిక రోబోటిక్ టెక్నాలజీ ఉన్నాయని తెలిపారు. దీంతో దేశంలోని సింగిల్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ఇది అతిపెద్ద కార్పొరేషన్ ఆసుపత్రిగా నిలిచిందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో యూరాలజికల్ సమస్యలు పెరుగుతున్నాయని, వాటిలో భారతదేశం ముందుందని తెలిపారు. అధిక రక్తపోటు, మధుమేహం, ఊబకాయంతో పాటు జీవితకాలం పెరుగుతుండటంతో దీర్ఘకాల కిడ్నీ వ్యాధి ముప్పు భారతీయులకు చాలా ఎక్కువగా ఉంటుందని వారు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
బెనిఫిట్ ఒకటి ఏమొస్తుందంటే మనకి చాలా మంది ఈ ఏరియాలో సూపర్ స్పెషలిస్ట్ ట్రైన్ అవబోతున్నారు. వాళ్ళు I think society as whole will benefit.
Stone disease అనేటివి ఎట్లానే ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో కొత్తగా అంటే లాంగిటివిటీ అనేది పెరిగేసరికి ఒకప్పుడు అరవై ఏళ్ళు ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎనభై ఏళ్ళు ఎనభై ఐదు ఏళ్ళ వరకు ఉంటున్నాం. కాబట్టి ఈ cancers of the prostate, cancers of the bladders అనేది ఎక్కువగా అవుతున్నాయి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం ఎక్కువగా ఆలోచిస్తున్నాం కాబట్టి చాలా మందిలో ఈ ఆండ్రాలజీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ముందుకు రావడం, దాని ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ మీకు అందరికీ తెలిసిందే, డయాబెటీస్ అండ్ హైపర్ టెన్షన్ పుణ్యాన సీకేడి అంటే the kidney disease అనేది చాలా ఎక్కువగా ఉంది. సో రీప్లేస్మెంట్ అనేది చాలా తక్కువగా జరిగినా కానీ చాలా మంది పేషెంట్స్ డయాలసిస్ మీద ఉంటారు కాబట్టి సో డయాలసిస్ రిక్వైర్మెంట్స్ అంటే క్వాలిటీ డయాలసిస్ రిక్వైర్మెంట్స్ అనేది ఎక్కువైపోతా ఉంది. మామూలుగా రొటీన్ డయాలసిస్ ఒక మంచి క్వాలిటీ ఆఫ్ డయాలసిస్ ఇప్పుడు కానీ ఆ క్వాలిటీ ఆఫ్ డయాలసిస్ ఇచ్చిన పక్షంలో వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్ గా ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ డయాలసిస్ తక్కువగా ఉంటే అంత క్వాలిటీ ఉండదు. సో ఈ ఈ ఈ ఈ అంతా రిక్వైర్మెంట్ అవసరము ఉంది అండ్ కమ్యూనిటీలో ఆ రిక్వైర్మెంట్ కూడా కలుగుతా ఉంది. కాబట్టి we are all focusing in this areas: cancers, andrology, dialysis and specialized areas. చాలా మంది ఇప్పుడు ఫిమేల్ యూరాలజీ, ఉమెన్ యూరాలజీ అని డాక్టర్ గారు చెప్పారు. చాలా మంది ముందుకు వచ్చేవాళ్ళు కాదు ఆ యూరినరీ ప్రాబ్లం అంటే మగవాళ్ళకి ఏం చూయించుకున్నాంలే అని చెప్పేసి. ఇప్పుడు so many women urologist are there, they are able to take care, అవి తీసుకోగలుగుతున్నారు, వాటిని టేక్ కేర్ చేయగలుగుతున్నారు, దాన్ని ట్రీట్ చేయగలుగుతున్నారు. So they are all coming forward to get it done. So we are giving an opportunity for every field. ఎక్కడైతే ఏ ఏ బ్రాంచెస్ లో ఎక్కడైతే వాళ్ళు ఎక్కువగా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉన్నారో వాళ్ళకు కూడా ఆ ట్రీట్మెంట్ అందేటట్టు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.